చేసుకొని డిగ్రీ పూర్తి చేసుకొని ఎంబీఏ కంప్లీట్ అయిపోయి ఎంకామ్ కంప్లీట్ అయిపోయి పిహెచ్డి చేస్తా ఉన్నాం. అంటే మీతో పాటు చదువుకున్నటువంటి సందర్భంలో అలా అనేది కామన్. కానీ మన హక్కుల కోసం, మన సమస్యల కోసం ఏ ఎండను సైతం లెక్క చేయకోకుండా దాదాపు గంటన్నర పాటు ఇక్కడ ధర్నా చేస్తా ఉన్నాం. ఎందుకు చేస్తా ఉన్నాం అనేది మీరు ఒక్కసారి ఆలోచించాలా? ఏదో అన్నలు వచ్చారా, పిలుచుకొని వచ్చారా, ఇక్కడ కూర్చున్నామా, ఒక పది నిమిషాలు అరిచామా, పోయామా అనేది కాకోకుండా ఎందుకు మనం ధర్నా చేస్తామనేది ఒక ప్రతి ఒక్కరు ఒక ఐదు నిమిషాలు శ్రద్ధగా వినాలని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ప్రధానంగా All India Student Federation A I S F ఆధ్వర్యంలో అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఈ నెల ఏడవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు ప్రభుత్వ హాస్టళ్ల సమస్యల పరిష్కారం కోసం ఇవాళ రాష్ట్ర జిల్లా వ్యాప్తంగా హాస్టల్ విద్యార్థులకు కాస్మెటిక్ ఛార్జీలు ఇచ్చేవాళ్ళు. కానీ రాష్ట్ర ప్రభుత్వం గత డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు ఎక్కడ కూడా కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయలేదు. పెండింగ్ లో ఉన్నటువంటి ఒక కోటి డెబ్బై లక్షలు కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయాలని చెప్పేసి ఇవాళ మెస్ బిల్లులు పడక వాటిని చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏమో మనకేమో చాటంటే మెనుగు పెంచింది, కానీ పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు ఎక్కడ కూడా పెంచలేదు. మెస్ ఛార్జీలు పెంచాలని చెప్పేసి కొన్ని కొన్ని చోట్లయితే, కొన్ని కొన్ని ప్రాంతాలలో అయితే ఇవాళ హాస్టళ్లలో పడుకుంటుంటే పైనుంచి వచ్చి హాస్టల్లో ఉన్నటువంటి పెచ్చులు విద్యార్థుల మీద పడి చనిపోయేటువంటి పరిస్థితి ఈ జిల్లాలో నెలకొంది. హాస్టల్లో మరమ్మతుల కోసం కొత్త బిల్డింగ్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి గతంలో మనందరం కూడా ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువుతా ఉన్నాం. వేరే మన తల్లిదండ్రులందరూ కూడా కూలీ నాలి పని చేసుకొని మన విద్యార్థుల్లో మన బిడ్డలు ఉన్నత చదువులు చదవాల, మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి వాళ్ళ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చేర్పిస్తా ఉన్నారు. ఇవాళ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకం పెట్టేటోళ్ళు, కానీ ప్రస్తుత సందర్భంలో ఇవాళ మధ్యాహ్న భోజన పథకాన్ని పూర్తిగా రద్దు చేయడం జరిగింది. ఇవాళ మధ్యాహ్న భోజన పథకం పెట్టడం వల్ల విద్యార్థులందరూ కూడా కాలేజీకి వచ్చి చదువుకునేవారు. కానీ ఇవాళ ఆహారం లేక, తిండి లేక బయట తినాల్సినటువంటి పరిస్థితి విద్యార్థులకు ఏర్పడింది. వీటన్నిటిపైన ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఈ నెల ఇరవయో తేదీన హాస్టళ్ల సమస్యల పరిష్కారం కాకపోతే, జూనియర్ కాలేజీలో మధ్యాహ్న భోజన పథకాన్ని ఏర్పాటు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ కార్యాలయాల దగ్గర దాదాపు మూడు వేల మంది విద్యార్థులతో మహాధర్నా కార్యక్రమాన్ని కూడా పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని కూడా మీరందరూ కూడా rayadurgam నియోజకవర్గం నుంచి కూడా విచ్చేసి జయప్రదం చేయాలని చెప్పి మీ అందరూ కూడా పిలుపునిస్తూ, రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు కూడా తొందరలోనే ఉన్నాయి. కూడా హాస్టల్ సమస్యలు మేమేమో కొంతమంది కోరికలు అడగలేదు. కూడా ఎలక్షన్లు వస్తే ప్రతి ఒక్కరి దగ్గర ఇంటి దగ్గరికి వస్తారు. మీరందరూ కూడా మీ తల్లిదండ్రులు అందరూ కూడా మీరు ఒకటే చెప్పాలా, మనకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరు కూడా ఎలక్షన్ల టైంలో ఓట్లు వేయడానికి వస్తారు, కానీ మనకేమో సమస్యల పరిష్కారం కాదు. విద్యార్థులు కొంతమంది సరిగా పడుకోవడానికి గదులు లేవు, కొంతమందికి జూనియర్ కాలేజీలో సరిగా బోధన చెప్పడానికి టీచర్లు లేరు. ఈ సమస్యలను పరిష్కరించే వారికి మాత్రమే మేము ఓటేస్తామని చెప్పి మీ ఏమన్నా చెప్పాల్సినటువంటి బాధ్యత మీ పైన చెప్పి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ.
నాకు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇంతసేపు మీరందరూ కూడా ఓపిక కూర్చున్నందుకు మరొకసారి ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థులకు అందరికీ కూడా All India Student Federation A I S F గా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను మిత్రులారా.